అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటుతున్న ఆమ్ ఆద్మీ పార్టీ లోక్సభ ఎన్నికల్లో బోణీ చేయలేకపోతోంది. లోక్సభ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేస్తున్న బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆశించిన స్థాయిలో రాణించలేకపోతోంది. గత రెండేళ్లుగా ఢిల్లీలో కొనసాగుతున్న రాజకీయ పరిస్థితి ఇది. మరి ఈసారి జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో ఏం జరగబోతోంది? కేజ్రీవాల్ అరెస్టు తర్వాత జరుగుతున్న ఎన్నికల్లోనూ గత చరిత్రే పునరావృతమవుతుందా, లేక సెంటిమెంట్ వర్కౌట్ అయి ఆప్కు కలిసొస్తుందా? ఢిల్లీలో తాజా రాజకీయ పరిణామాలపై ఇవాల్టి State Scan.
మహాభారత కాలం నుంచే రాజకీయాలకు కేంద్ర బిందువు. కురుక్షేత్రం వంటి మహాసంగ్రామాల గడ్డ, ఆధునిక భారతదేశానికి రాజధాని. కాలం మారినా, పాలకులు మారినా అక్కడి రాజకీయాలు మాత్రం ఎప్పుడూ సంచలనాలకు కేంద్ర బిందువే. అందుకే ఎన్నికలేవైనా అంతా ముందుగా మాట్లాడుకునేది ఢిల్లీ రాజకీయాల గురించే. చిత్రమేమిటంటే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి ఢిల్లీ శాసనసభపై పట్టు చిక్కకపోవడం, అదే సమయంలో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి అధికారం దక్కించుకున్న ఆప్కు లోక్సభ ఎన్నికల్లో కనీసం ఒక్క సీటైనా దక్కకపోవడం. ఇలా ఒకసారి కాదు, గత రెండు దఫాలుగా ఇదే జరుగుతోంది. ఇప్పుడు మళ్లీ ఎన్నికలొచ్చాయి. ఏడు లోక్సభ నియోజకవర్గాల కోసం ఓవైపు బీజేపీ, మరోవైపు ఆప్, కాంగ్రెస్ పోటీ పడుతున్నాయి. ఢిల్లీలో మొత్తం ఏడు లోక్సభ స్థానాలకు ఆరో దశలో ఎన్నికలు జరగనున్నాయి. ఏప్రిల్ ఇరవై ఆరున ఎన్నికల నోటిఫికేషన్ వెలువడడంతో నామినేషన్ల పర్వం మొదలైంది. మే ఇరవై ఐదున ఢిల్లీలోని ఏడు ఎంపీ స్థానాలకు ఒకే విడతలో పోలింగ్ జరగనుంది. Chandni Chowk, North East Delhi, East Delhi, New Delhi, North West Delhi, West Delhi, South Delhi parliament నియోజకవర్గాలుండగా అన్నింటిలో బీజేపీ అధికారంలో ఉంది. అయితే ఈ లోక్సభ నియోజకవర్గాల పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉంది. ఢిల్లీ లోక్సభ ఎన్నికల్లో నరేంద్ర మోదీ చరిష్మా బీజేపీకి కలిసొస్తోంది. రెండు వేల పద్నాలుగులో ఢిల్లీలోని ఏడు లోక్సభ స్థానాలను బీజేపీ క్లీన్ స్వీప్ చేసింది. ఆమ్ ఆద్మీ పార్టీకి ఒక్కటి కూడా దక్కలేదు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లోనూ అవే ఫలితాలు పునరావృతమయ్యాయి. ఏడింటికి ఏడు స్థానాలు బీజేపీ కైవసం చేసుకుంది. ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్లకు మరోసారి నిరాశ ఎదురైంది. వరుసగా రెండోసారి కూడా కనీసం బోణీ చేయలేకపోయాయి. ఢిల్లీ అసెంబ్లీలో డెబ్బై స్థానాలకు అరవై రెండు స్థానాలతో కేజ్రీవాల్ పార్టీ ఘన విజయం అందించిన ఢిల్లీ ఓటర్లు లోక్సభకొచ్చేసరికి కమల దళానికి మొగ్గు చూపుతూ వచ్చారు. వరుసగా మూడోసారి కూడా దేశ రాజధానిలోని ఎంపీ సీట్లను క్లీన్ స్వీప్ చేయడంపై దృష్టి పెట్టిన బీజేపీ మరోసారి ఒంటరిగానే ఏడు స్థానాలకు పోటీ చేస్తోంది. ఈసారి ఏకంగా ఆరుగురు సిట్టింగ్లకు టికెట్లను నిరాకరించి కొత్త వారిని పోటీకి దింపింది. కేంద్ర సహాయ మంత్రి మీనాక్షి లేఖి, మాజీ కేంద్ర మంత్రి హర్షవర్ధన్లకు ఈసారి టికెట్ దక్కలేదు. చాందినీ చౌక్లో హర్షవర్ధన్ స్థానంలో ప్రవీణ్ ఖండేవాల్ను నిలిపింది.
ఈస్ట్ ఢిల్లీలోని మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ స్థానంలో హర్ష్ మల్హోత్రాను, న్యూఢిల్లీలో మీనాక్షి లేఖి స్థానంలో సుష్మా స్వరాజ్ కూతురు బన్సూరి స్వరాజ్ను బరిలోకి దింపగా, నార్త్ వెస్ట్ ఢిల్లీలో హన్స్రాజ్ స్థానంలో యోగేందర్ చందోలియాను, వెస్ట్ ఢిల్లీలో పర్వేష్ వర్మ స్థానంలో కమల్జీత్ షెరావత్ను, సౌత్ ఢిల్లీలో రమేష్ బిధూరి స్థానంలో రామ్వీర్ సింగ్ బిధూరులకు బీజేపీ టికెట్లిచ్చింది. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ మద్యం పాలసీ కేసులో అరెస్ట్ అయిన నేపథ్యంలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలను ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటోంది. ఢిల్లీలో మెజారిటీ స్థానాల్లో నెగ్గడంపై ఫోకస్ పెట్టింది. పంజాబ్లో విడివిడిగా పోటీ చేస్తున్న ఢిల్లీకి వచ్చేటప్పటికి ఆమ్ ఆద్మీ, కాంగ్రెస్ పార్టీలు చేతులు కలిపాయి. గత రెండు సార్వత్రిక ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేసిన ఆమ్ ఆద్మీ, కాంగ్రెస్ ఈసారి ఇండియా కూటమిలో భాగస్వాములుగా బరిలోకి దిగుతున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ నాలుగు స్థానాల్లో, కాంగ్రెస్ మూడు స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించాయి. Chandni Chowk, north east Delhi, north west ఢిల్లీలో Congress, east Delhi, New Delhi, west Delhi, south ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థులు నిలిపాయి. నామినేషన్ల పర్వం మొదలు కావడంతో ఎన్నికల ప్రచారం ఇప్పుడిప్పుడే జోరందుకుంటోంది. బీజేపీ ఇప్పటికే ఓ దఫా ప్రచారాన్ని పూర్తి చేసింది. ఆమ్ ఆద్మీ, కాంగ్రెస్ కూటమి కూడా ఏమాత్రం తగ్గకుండా ప్రచారం చేస్తున్నాయి. బీజేపీ వరుసగా మూడోసారి క్లీన్ స్వీప్ చేసి హ్యాట్రిక్ సాధిస్తుందా, లేక బీజేపీకి ఆమ్ ఆద్మీ, కాంగ్రెస్ కూటమి చెక్ పెడుతుందా అన్నది ఆసక్తికరంగా మారింది. Bureau report, Doordarshan news.